హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ravva laddu చేస్తున్నానండి పచ్చి కొబ్బరితో. బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. ఆ స్టీల్ కప్పుతో అర కేజీ బొంబాయి రవ్వ, అలాగే పచ్చి కొబ్బరి కూడా ఒక కాయలో కొంచెం మాత్రమే ఉంచానండి, ముప్పావు కప్పు వేసాను పచ్చి కొబ్బరి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు ఎండు కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరితో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఈ రెండింటిని కలిపి కాసేపు మూత పెట్టి ఉంచామనుకోండి, ఆ కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పాలని ఈ రవ్వ పీల్చుకుని చాలా టేస్టీగా వస్తాయండి రవ్వ లడ్డూలు. నేను కొబ్బరి ముప్పావు కప్పు వేసాను కదా, ఇంకా కొద్దిగా ఉంచాను అన్నాను కదండి, అది కూడా మరలా వేసి మొత్తం కలిపేసాను. ఇప్పుడు రవ్వ కొబ్బరి రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉన్నాయండి. షుగర్ నేను హాఫ్ కప్ తీసుకున్నానండి. మీరు ఎక్కువగా తినేవాళ్ళు ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చు. ఈ హాఫ్ కప్పు చాలా స్వీట్గా ఉందండి, సరిపోయింది. యాలకులు ఒక 10, ఈ యాలకులు షుగరు కలిపి పౌడర్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు బాండీ పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని అది కాగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, ఇంకా మీకు ఇష్టమైతే ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ రెండే వేసాను. వీటిని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఈ జీడిపప్పును ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కొబ్బరి రవ్వ ఈ నేతిలో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ అనేది చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి, అప్పుడే బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిదానంగా ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలిపి పెట్టుకుంటూ ఫ్రై చేయాలండి. అలా వదిలేసామంటే మాడిపోతుంది. కొబ్బరి వేసాం కదా, పచ్చి కొబ్బరి, అది కూడా ఫ్రై అవ్వాలి. రెండు కలిపి చక్కగా ఫ్రై అయిపోతాయండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఫ్రై అయిపోతే. చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ఏ గిన్నెలో అయితే కలుపుకుంటున్నామో ఆ గిన్నెలోకి మొత్తం ఫ్రై చేసిన ఈ రవ్వను తీసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా షుగరు, ఈ షుగరు పౌడర్ కూడా ఈ రవ్వలో వేసి కలిపేయాలండి మొత్తం.
మొత్తం కలిసే వరకు కలపాలి షుగర్ అంతా. ఇలా కలిపి పెట్టుకుని పాలండి పావు లీటర్ తీసుకోవాలి. పావు లీటర్ నేను కాసుకుంటున్నాను పొయ్యి మీద కాసి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచి ఆ పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం వేసుకోకుండా. ఈ రవ్వ మిశ్రమం మనకు ఉండ చుట్టడానికి అయ్యే వరకు పాలు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీరు ravva laddu ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అనుకునే వాళ్ళు పాలు వేయకుండా షుగరు పాకం పట్టి అందులో ఈ రవ్వ కొబ్బరి వేసి కలిపి ఉండలు చుట్టుకుంటే కొంచెం ఎక్కువ రోజుల వరకు నిలవ ఉంటాయండి. త్వరగా అయిపోతాయి అనుకున్నప్పుడు పాలు పోసుకొని చేసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పాలన్నీ కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకుంటేనండి రవ్వ అనేది మెత్తబడి చాలా స్మూత్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది ravva laddu అనేది. ఇప్పుడు ఇది బాగా నానిన తర్వాత మనం వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసుకుని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ravva laddu చుట్టుకోవాలి. నేనైతే కొంచెం పెద్దగానే చుట్టానండి. ఈ డ్రై ఫ్రూట్స్ దానికి పెట్టి లడ్డు చుట్టుకుని తీసుకోవటమేనండి. ఒక చేత్తో కుదరకపోతే రెండు చేతులతో చేసుకోవచ్చు లడ్డు. నాకైతే కొంచెం మాయిశ్చర్ ఎక్కువగానే ఉంది కాబట్టి లడ్డు త్వరగానే అవుతుందండి. నేను పాలు కొంచెం ఎక్కువే పోసుకున్నాను, కొంచెం జ్యూసీగా ఉండటం కోసమని. మీరు తక్కువగా పోసుకోవాలనుకుంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చు. ఈ రకంగా మొత్తం లడ్డూలన్నీ చుట్టుకోవాలండి. ఈ రవ్వ లడ్డూకి పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఏదైనా ఉపయోగించుకోవచ్చు మనం. కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టుకోవాలి. ravva laddu చేసేటప్పుడు చేతికి ఎక్కువగా అంటుకుంటూ ఉంటుందండి. గరిటెతో కానీ స్పూన్తో కానీ దాన్ని తీసుకుని మనం లడ్డూలు చేసుకోవాలి. అప్పుడు బాగా రౌండ్గా స్మూత్గా వస్తాయి. చూసారుగా మా రవ్వ లడ్డూలు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రిస్మస్ సీజన్లో రకరకాల స్వీట్లు మన ఇంట్లో మన చేతులతో మనమే చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరూ ట్రై చేయండి. బాయ్ అండి.